ఇది మా అపార్ట్మెంట్. ఇప్పుడు వర్షం పడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవాలి. ఇది చూడడానికి ఎంత బాగుంది, బట్ ఇక్కడ చూడండి, ఇది ఐస్ లాగా ఫామ్ అయింది. ఎంత స్కిడింగ్ ఉందంటే, ఓ మొన్ననే పడ్డా. ఇది మా అపార్ట్మెంట్. ఇప్పుడు వర్షం పడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవాలి. ఇది చూడడానికి ఎంత బాగుంది, బట్ ఇక్కడ చూడండి, ఇది ఐస్ లాగా ఫామ్ అయింది. ఎంత స్కిడింగ్ ఉందంటే, ఓ మొన్ననే పడ్డా. ఇది మా అపార్ట్మెంట్. ఇప్పుడు వర్షం పడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవాలి. ఇది చూడడానికి ఎంత బాగుంది, బట్ ఇక్కడ చూడండి, ఇది ఐస్ లాగా ఫామ్ అయింది. ఎంత స్కిడింగ్ ఉందంటే, ఓ మొన్ననే పడ్డా.